ముందుగా ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను, మీ నుంచే తెలుసుకుంటా. ఆ టడ్డీ బేరే చెప్పాలి.
Okay madam.
ఈ టడ్డీ బేర్ థాట్ ఎందుకు వచ్చినట్టు ఇన్స్టాగ్రామ్ లో చెయ్యాలని?
అంటే మేడం నాకు యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం మేడం.
ఓకే.
ఎన్నో రోజులు ట్రై చేశాను మేడం. రీల్స్ అని చెప్పి అయ్యని ట్రై చేశాను మేడం చాలాసార్లు. ఎన్ని చేసినా మనం అంటే ఎదగలేకపోయినాం మేడం. నేను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నీకెందుకు ఇవన్నీ, ఏదో ఒకటి పని చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇవన్నీ అవసరం అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా అన్నారు మేడం. ఆ అవమానం చాలా పడ్డా.
అవమానం తెలియొద్దనే మీ ఫేస్ కవర్ చేశారా టెడ్డీ బేర్తో?
లేదు మేడం, నాలో ఉన్న టాలెంట్ చూపించాలని చెప్పి ఒక బొమ్మకు ప్రాణం పోయాలని చెప్పి పోసాను మేడం.
ఓకే.
ఒక మనిషికే కాదు, ఒక బొమ్మకు కూడా విలువిస్తారు మనం తలుచుకుంటే.
అవును, ఖచ్చితంగా
మనిషి తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, అది నిరూపిద్దామని చెప్పి ఈ ప్రయత్నం మేడం.
100% ఖచ్చితంగా. మీ ఆలోచన బాగుంది. కాకపోతే అక్కడ వచ్చిన డౌట్ ఏమొచ్చిందంటే నాకు, పాపం అందరూ అవమానిస్తా ఉన్నారు కదా, టడ్డీ బేర్తో కవర్ చేద్దామని టడ్డీ బేర్ని వేసేసారేమో అనుకున్నాను.
లేదు మేడం, ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. కళ అనేది ఎవరితోనైనా చూపించచ్చు కదా మేడం.
ఖచ్చితంగా చేయొచ్చు. ఖచ్చితంగా చేయొచ్చు. అందులో టడ్డీ బేర్లు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు?
<chuckles>
చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. చాలా చక్కని ఐడియా. ఎప్పుడు స్టార్ట్ చేశారు?
3 ఇయర్స్ అవుతుంది మేడం.
3 ఇయర్స్ అవుతుంది.
అవును.
3 ఇయర్స్ నుంచి ఎలాంటి వీడియోస్?
సో, ఫస్ట్ వచ్చేసి ఎంటర్‌టైన్‌మెంట్ వీడియోస్ చేసాం మేడం. తర్వాత 1 are 2 తర్వాత నుంచి సోషల్ సర్వీస్ స్టార్ట్ చేసాం madam. Food donation Food donation ఇలా మాకున్న దాంట్లో అట్లా ఫుడ్ డొనేషన్ స్టార్ట్ చేసాము.
Social service.
ఇలా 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 చాలా చాలా గ్రో.
అంటే మీకు ఎట్లా అమౌంట్ ఎట్లా వస్తుంది?
అంటే మాకు వచ్చిన దాంట్లో మా దాంట్లో తీసే కొద్దిగా పెడతాం మేడం.
అంటే అమౌంట్ అంటూ మనకేం లేదు మేడం. అంతకుముందు మేము పర్సనల్ వర్క్ చేసుకునేది. ఆ వర్క్‌లో నుంచి తీసి ఇట్లా పెట్టుకునేది. మనం ఇట్లా సోషల్ సర్వీస్ చేసుకునేది. వచ్చిన దాంట్లలో మేము చేసేది.
ఓకే.
తర్వాతకి మేము ఇగ ఆ ఫీల్డ్‌లోకొచ్చేసిన తర్వాతకి ఎంటర్‌టైన్‌మెంట్‌తో పాటు ఈ సోషల్ సర్వీస్ కూడా చేయాలనుకున్నాం కాబట్టి డైరెక్ట్‌గా మేము Khammam Teddy ఫౌండేషన్ అని చెప్పేసి ఆఫీస్ కూడా ఓపెన్ చేసాము.
ఫౌండేషన్ కూడా
ఆ!
అవును.
అవును మేడం.
ఓపెన్ చేశారు.
ఫౌండేషన్ కూడా పెట్టాం.
అవును మేడం.
ఫౌండేషన్ కూడా నడిపిస్తున్నారు. కాకపోతే నాకేం డౌట్ వచ్చి అడిగానంటే, ఇప్పుడు ఇన్స్టాలోనే కదా, అంటే సపరేట్ యూట్యూబ్ ఛానల్ ఉందా?
యూట్యూబ్ ఛానెల్ ఉంది గానీ, అది స్టార్టింగ్‌లో స్టార్ట్ చేసాం మేడం.
ఉంది.
తర్వాత దాని మీద కాన్సంట్రేషన్ చేయలేదు.
ఇన్స్టాగ్రామే.
సరే.
ఇన్‌స్టాగ్రామే. ఇన్‌స్టాగ్రామ్‌లో డబ్బులెలా అంటే ప్రమోషన్స్ వస్తాయి కదా మేడం.
అందుకే డౌట్.
కొత్త షాప్ ఏదన్నా పడ్డా, లైక్ కేఫ్ ఏదన్నా పడ్డా, వాళ్ళు మన టాప్ పేజ్ కాబట్టి చూసి ఇస్తారు మేడం ప్రమోషన్.
ఓకే.
సో, అట్లా వచ్చిన దాంట్లోంచి చేస్తా ఉంటాం మేడం.
ఓకే, చేస్తూ ఉంటారు.
అవును మేడం.
అయితే ప్రమోషన్స్ ద్వారా వచ్చిన దాన్ని మీరు సోషల్ సర్వీస్ కింద చేస్తూ ఉన్నారు.
అవును మేడం. అవును మేడం.
అది చాలా అంటే చాలా హ్యాపీ. ఎందుకంటే వీడియోస్లలో కూడా చూస్తూ ఉన్నాము, మీరు మెయిన్గా రోడ్ సైడ్ ఉండే వాళ్ళకి, ఫుట్పాత్ పైన ఉండే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. అది చాలా మంచి అంటే మంచి అవకాశము, మంచి ఆలోచన కూడా.
అవును.
అందుకే మీ ముగ్గురికి కూడా నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
Thank you madam.
ఇంకొక విషయం అడుగుతాను, ఈ టడ్డీ బేర్ ఏం చేస్తుంది?
నేను ఇంతకుముందు నాకు ఆటో ఉండేది మేడం, ట్రాలీ ఆటో. ట్రాలీ ఆటో తోలేవాడిని. అది కొంచెం ఇంట్లో పరిస్థితి వల్ల అమ్మేశాం మేడం.
ఓకే.
ఏమైనా ఆల్టింగ్ లేక కార్ డ్రైవింగ్ ఉంటే కార్కి వెళ్తాం మేడం ఖాళీగా ఉన్నప్పుడు, లేదా టెడ్డీతోనే చేస్తాను.
రోజు ఎన్ని వీడియోలు చేస్తూ ఉంటారు?
అంటే ఒక డే పెట్టుకుంటాం మేడం. ఒక డైలీ ఇన్ని వీడియోస్ చేసుకుంటాము.
ఓకే.
డైలీ ఒక 2 వీడియోస్ పెట్టాం.
అవి డైలీ
డైలీ 2 వీడియోస్ అప్‌లోడ్
చేస్తా ఉంటాం.
రిలీజ్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇంకా అది బాగుంది ఆలోచన. అంటే ప్రతి కరెంట్ కంటెంట్ తీసుకుంటూ ఉంటారా ఇట్లా?
అంటే ప్రజలకి మంచి పనికొచ్చేది ఏదైనా చేస్తాం.
యూజ్ అయ్యేటివి.
మా నుంచి ఖచ్చితంగా ఏది ఉపయోగం ఉంటే అది ఖచ్చితంగా చేస్తాం మేడం.
అవేర్‌నెస్ వచ్చి.
ఎందుకంటే మీ దాంట్లో వీడియోస్ ఎలా ఉన్నాయంటే ఏదో డాన్స్ లేషో, లేకపోతే ఏవో డైలాగ్స్ తో వల్గారిటీగానో, లేకపోతే ఏదో టైం పాస్ కోసం చేస్తున్నట్టుగానో అనిపించలేదు.
మేడం.
అందుకే అడిగాను. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సమాజంలో జరుగుతున్న ప్రతి కంటెంట్ని తీసుకొని సమాజానికి ఏదో మెసేజ్ పాస్ చేస్తున్నట్టుగా అనిపించింది.
అవును.
అవును మేడం.
ఇది నిజమా కాదా?
నిజం మేడం.
అవును మేడం.
మీ ముగ్గురే టీమా? ఇంకా మీకు ఎంతమంది టీం ఉన్నారు?
ముగ్గురం టీమ్ మేడం. అందరూ సపోర్టర్స్ మేడం మాకు.
అవును మేడం.
ఎంతమంది టోటల్ గా?
ఆ! ముగ్గురమే మేడం.
ఆహా.
మా ఫాలోవర్స్, మా సపోర్టర్స్ ఆల్.
ఓహో, మీ ముగ్గురే టీము.
ఆ! ఆ! టీమ్ ముగ్గురు.
అందరూ మాత్రం ఫాలోవర్స్ సపోర్టర్స్ గా ఉన్నారు.
అవును madam.
Super super super. ఎందుకంటే ఒక వీడియో చేయాలంటే ఖచ్చితంగా టీం ఫామ్ అవ్వాలి. ఆ టీము ముగ్గురు వరకే అవుతుంది అంటే ఇంకా అది సూపర్ కదా చాలా.
అవును.
ఇప్పుడు ఫౌండేషన్ చెయ్యాలి, పెట్టాలి అనే ఆలోచన ఎందుకు వచ్చిందండి?
అంటే మనం అంటే చాలా ఇబ్బందులు ఉన్నాం మేడం. చాలా కష్టాలు పడతాం మేము. మా కష్టం ఇంకొకరు పడొద్దు. మాకున్న దాంట్లో కొంచెమైనా వాళ్ళు పెట్టాలి. మమ్మల్ని చూసి కొంతమందైనా ముందుకు రావాలి. ఈ ఆలోచనతో పెట్టాం మేడం.
ఈ ఆలోచనతో పెట్టారు. ఇప్పుడు ప్రతి చోటకి ఇప్పుడు ఒక రోజంటూ మొత్తం పెట్టుకుంటారు ఇన్ని వీడియోస్ అంటే టడ్డీతో. మరి అన్ని అవర్స్ ఎలా ఈ డ్రెస్ లో ఉంటే ఏం ప్రాబ్లం ఉండదా? ఇలా
అంటే సాధించాలి అంటే కష్టపడాలిగా మేడం.
టడ్డీ అసలు ఇలా చెప్పనివ్వండి ఒక నిమిషం.
ఏ లే
లేదు లేండి. తన బాధ తనే చెప్తున్నారు.
తనకే తెలుసు కదా మేడం.
సో
లేదు లేదు, మీరు చెప్పాలి. తర్వాత తను ఏం అనుభవిస్తున్నారో అది నేను అడుగుతాను.
Okay. Okay.
okay.
Okay madam.
Okay.
ఎందుకంటే ఎలా అనిపిస్తుంది ఆ డే అంతా మీరు ఉంచుతారు కదా.
సో, మాకు చూసే వాళ్ళకేమనిపించిద్దంటే ఫర్ ఎగ్జాంపుల్ మిట్ట మధ్యాహ్నం వెళ్తాం మేడం.
ఓకే, అవును,
ఎండ ఫుల్‌గా కొడతా ఉంటది. మాకే చెమటలు కారుతా ఉంటాయి. తడిసిపోతా ఉంటాం. అట్లాంటిది తిను అందులో ఉంటే మనం జస్ట్ 5 మినిట్స్ కూడా ఉండలేం మేడం అందులో.
ఉండలేము నిజం.
అయినా తను ఉండి ఫుల్ కారినా ఫస్ట్ ఆ రీల్ అయిపోయిన తర్వాతనే తీయడం వరకి. డాన్స్ వరకు వచ్చేస్తే. సో, ఆ పని అయిపోయిన తర్వాతనే తను చేస్తాడు. కొన్ని కొన్ని టైమ్స్‌లో బయటకెళ్తాం madam. Like social service food donation అని చెప్పాం కదా మేడం. వెళ్తాం మొత్తం డొనేట్ చేస్తాం. వచ్చి తిరిగొచ్చి ఇంట్లోకొచ్చి డోర్ క్లోజ్ చేసేదాకా ఆ టెడ్డీ అలానే ఉంటది.
అట్లే ఉంటది.
ఎన్ని చెమటే రాని, ఏదైనా రాని, ఎన్ని కష్టాలైనా ఉండని, కన్నీళ్ళే రాని, తలకాయ నొప్పి రాని. ఎన్ని వచ్చినా గాని అప్పటి వరకు దిగమింగుకొని ఇంట్లోకొచ్చి డోర్ క్లోజ్ చేసుకున్న తర్వాతే బయటికి తీస్తాడు మేడం.
ఇంకోటేంటంటే మేడం, మేమిద్దరం చూస్తుంటాం మేడం. ఎందుకంటే మేము తీసుకెళ్ళి అక్కడ అంతా మేము సోషల్ సర్వీస్ చేసుకొని అంత టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా ఉండి ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే అంతా మొత్తం బాడీ అంతా చెమటలు పట్టేసైనా, బ్రీతింగ్ ఆడక చాలా ఇబ్బంది పడతాడు.
చాలా కదా అసలు.
ఆ!
ఇంకా సమ్మర్ లో అయితే ఇంకా కష్టం,
ఇంకా ఇబ్బందుంటది మేడం.
చాలా మేడం అసలు.
చాలా ఇబ్బందుంటది.
చాలా చాలా కష్టం. ఇప్పుడు ఎక్కడైనా యాడ్స్ వస్తాయి కదా మీకు, యాడ్స్ చేసే దగ్గర నిజంగా ఇప్పుడు టెడ్డీ బేర్నే అడుగుతాను నేను, ఎందుకంటే తనే ప్రాక్టికల్గా అనుభవిస్తూ ఉంటారు కాబట్టి.
ఆ!
యాడ్స్ చేసే దగ్గర ఎన్ని అవర్స్ మీరు వర్క్ చేయాల్సి వస్తుంది అక్కడ?
అంటే సందర్భం మేడం, ఒకవేళ అంటే ట్యాంక్ బండ్ వెళ్తాం, ట్యాంక్ బండ్ కూడా ఖమ్మంలో ట్యాంక్ బండ్ వెళ్ళి ఒక ఎంటర్టైన్మెంట్ చేయాలంటే, పిల్లల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలంటే మినిమం ఒక 3-4 అవర్స్ అయినా అక్కడ ఉండాలి మేడం.
3-4
అంతమంది జనాల్లో. అంటే కొన్ని సిచ్యువేషన్ లో కొన్ని ఈవెంట్లు కూడా వెళ్తాం మేడం. నార్మల్ పిలిచినప్పుడు ఎంటర్టైన్మెంట్ వెళ్ళడం పోతాం. ఒకరోజు ఒక 10-12 అవర్స్ కూడా ఉన్నాం మేడం, మార్నింగ్ నుంచి నైట్
అప్పటి వరకు ఎలా అసలు లోపల ఏమనిపిస్తుంది?
అంటే పిల్లలతో ఆడుకున్నప్పుడు ఇంకా ఆడుకోవాలనిపిస్తుంది మేడం, ఎంటర్టైన్మెంట్.
అంటే ఈ నవ్వు కోసమే ఇక ఇలాంటివి ఉంటా ఉంటాయి మేడం.
తనకి ఎలాంటి శ్రమ అనిపించదు, పిల్లలతో ఇంకా ఆడుకోవాలనిపిస్తుంది. అంటే అంటే మీ తలపైన ఇది ఉంది, నాకు గాలి ఆడట్లేదు, ఏం అనిపించదు?
లేదు మేడం, ఇది వేసుకున్నప్పుడు టెడ్డీయే, Khammam Teddy ఓన్లీ, నేను కాదు.
టెడ్డీయే కరెక్టే, కానీ మీ అంటే మీకు కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లం కానీ అలాంటివి, అలసట కానీ, దేంట్లోనూ మనము ఎక్కడైనా చీకటి గదిలో కాసేపు కరెంటు పోతేనే ఉండలేము. అలాంటిది ఇదంతా తలపైన పెట్టుకొని మీరు అన్ని అవర్స్ ఉండాలంటే కష్టం అనిపించట్లేదా అంటారు?
లేదు మేడం, అంటే మనకు ఒక ప్రయత్నం చేస్తున్నాం కదా మేడం, ఫిక్స్ అయిపోయాను, అది కొట్టాలి ఎప్పటికైనా, దానికోసం ఎంత కష్టమైనా పడాలి, దానికోసం పోరాడుతూనే ఉంటాం మేడం.
ఫిక్స్ అయిపోయారు మెంటల్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.